రేపు మంగళవారం చాలా శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు ఐదు రూపాయల బిళ్ళతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే ఐదు కోట్ల అప్పు ఉన్నా సరే తీరిపోయి మీరు అప్పు తీసుకునే స్థాయి నుంచి ఒకరికి అప్పిచ్చే స్థాయికి ఎదుగుతారు. అంత శక్తివంతంగా ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. మంగళవారానికి ఐదు రూపాయల బిళ్ళ సరిసమానమైనటువంటి పరిహారం అని చెప్పేసేసి మనకి పరిహార శాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. ఇలా అంటే వెనకటి రోజుల్లో వచ్చేటప్పటికి మనకి అంటే ఋషుల కాలం కాడి నుంచి మన తాతమ్మలు ముత్తాతలు ఇట్లా వెనకటి రోజుల్లో మనం చూసినట్లయితే ఋషులు మునులు వీళ్ళందరూ కూడా ఇలాంటి పరిహారాలు చేసుకొని అంటే అప్పటి నుంచి ఉన్నాయి అన్నమాట ఈ పరిహారాలు. ఇవాళ కొత్తగా మనం కనిపెట్టినవి కాదు. అలా కొన్ని సమస్యల నుంచి వీళ్ళు బయటపడే వాళ్ళు అనమాట. ఇట్లా మనలో కొంతమందిని చూసి చూసినట్లయితే ఏంటంటే ఎప్పుడు కూడా అంటే అప్పులు ఉండి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అంటే వారి సంపాదన కన్నా కూడా ఖర్చులు అనేవి ఎక్కువగా ఉండి ఆ ఖర్చులు అవసరాల కోసం అని చెప్పేసేసి మళ్ళీ వేరే చాటకాడ అప్పు చేయటము, ఆ అప్పు తీసుకునేసరికి మరి అప్పు అంతటితో ఆగదు కదా, మరి దానికి వడ్డీలు కట్టుకోవటం అని చెప్పేసేసి ఇట్లా చేసే సంపాదన అంతా కూడా వడ్డీలు కట్టడానికే సరిపోయిద్ది అనమాట. ఎందుకంటే వడ్డీలతోటి గుర్రాలు కూడా పరిగెత్తలేవంటారు. అంత స్పీడ్గా వడ్డీ అనేది నెల వచ్చేసరికి ముందు వారికి అసలు సంగతి అంతే ఉంటుంది, మళ్ళీ వడ్డీ కట్టాల్సి వచ్చిద్ది. ఇక వీరు చేసే సంపాదన మొత్తం వారికి వడ్డీలు కడతంతోటే సరిపోయిద్ది అనమాట. ఇంకా జీవితంలో ఎదగాలి, ఒక రూపాయి సంపాదించుకోవాలి, ఒక రూపాయి వెనకేసుకోవాలి అని అంటే ఇంకా అసలు అది జరగని పని. ఇక వాళ్ళ లైఫ్ అట్లా ఆగిపోయిద్ది. అలాంటి పరిస్థితి నుంచి బయటపడటానికి ఏం చేయాలని చెప్పేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇంకేం చేస్తారు, ఇల్లు వాకిళ్ళు అమ్ముకోవటము, ఏదన్నా భూములు కానీ పొలాలు కానీ ఉంటే అవి అమ్ముకోవటము, చివరికి ఆ అప్పులు కట్టలేక ఉన్నయన్నీ అమ్ముకొని ఇంకా దారుణంగా వారి పరిస్థితిని మార్చుకుంటూ ఉంటారనమాట. అలా కాకుండా మనం ఏమీ అమ్ముకోకుండా మనకి అప్పులు తీర్చుకునేటటువంటి ఏదన్నా దారి కనిపించాలి, మేము సంపాదించి సంపాదన పరంగా మాకు బాగా కలిసి రావాలి, మేము కూడా మా కష్టానికి తోడుగా ఏంటంటే ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి. ఎందుకంటే సంపాదించడం ఒక్కటే మన వంతు, కానీ కలుసుబాటు అనేది ఆ లక్ష్మీదేవి అమ్మవారు మనకి అనుగ్రహం ఇవ్వాలి, కలుసుబాటును అనేది ఇవ్వాలి. అలా కలిసి వస్తే మనకేంటంటే చేసే సంపాదనకి ఒక రూపాయికి రూపాయి వెనకేసుకోవటము, మనం కూడా పెద్ద పెద్ద గొప్ప కోటేశ్వరులాగా మనం కూడా సెటిల్ అవ్వటం ఇలాంటివి జరుగుతాయి. కలుసుబాటు లేనప్పుడు ఎంత కష్టం చేసినా కూడా చాకిరీ అలసిపోవటం తప్ప ప్రయోజనం అనేది ఏమీ ఉండదు. కాబట్టి అలాంటి కలుసుబాటు కోసము, ఆ మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకోవటం కోసము, అప్పు ఉన్న వాళ్ళకి ఆ ఏదన్నా దారి ద్వారాగా ఆ అప్పు తీర్చుకోవటం కోసము, సంపాదన రెట్టింపు అవటం కోసము ఈ ఐదు రూపాయల బిళ్ళ అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. ఐదు అనే సంఖ్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి సంఖ్య అన్నమాట. ఐదు రూపాయల బిళ్ళతో చేసేటటువంటి పరిహారం ఏంటంటే మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. మంగళవారం రోజున అది కూడా ప్రత్యేకంగా చేయటం వలన మనకి ఆ ఏదన్నా దోషాల నుంచి మూసుకుపోయినటువంటి దారులు ఏదన్నా చూపి తెరుచుకోవటానికి, దారి కనిపించటానికి ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందని చెప్పేసేసి మనకి ఈ పరిహార శాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి చక్కగా రేపు మీరు ఒక ఐదు రూపాయల బెల్లం తీసేసుకొని ఉదయం కానీ లేకపోతే సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే మీరు చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. చేసుకోవటం వల్ల ఏంటంటే అప్పు ఉన్న వాళ్ళకి అప్పు తీరిద్ది, సంపాదన పరంగా కలిసి రావట్లేదు అని అనుకున్న వాళ్ళకి అప్పులు మాకేమీ లేవు, మేము సంపాదన బాగా సంపాదించుకుంటే చాలు, మాకు బాగా కలిసి రావట్లేదు, కలుసుబాటు కావాలి అని అనుకున్న వాళ్ళు ఇట్లాగైనా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు అనమాట. దీనివల్ల ఏంటంటే మీ సంపాదన కూడా బాగా పెరగటము, బాగా కలిసి రావటము, ఆ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం ఏంటంటే అద్భుతంగా సిద్ధిస్తుందనమాట. ఇట్లా మనకి ఆర్థిక పరంగా లేకపోతే ఇంటి పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే చక్కగా ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది చేసేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఇది కొన్ని నియమాలతో చేయటం వలన మనకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి వీడియోని మీరు పూర్తిగా చూస్తే చక్కగా అదేంటనేది అర్థమవుతుంది. అలాగే మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీరేం చేస్తారంటే చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని శుచిగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని మంచిగా ఉతికిన బట్టలు వేసుకోండి. రేపు మంగళవారం కాబట్టి ఏంటంటే మీరు ఎరుపు రంగు బట్టలు మాత్రం ధరించకూడదు. మామూలుగా అయితే మనం నలుపు రంగు బట్టలు ధరించకూడదు అని చెప్పుకుంటూ ఉంటాం పరిహారం చేసేటప్పుడు. ఈ మంగళవారం ఏంటంటే ఎరుపు కానీ నలుపు కానీ ఈ రెండు కాకుండా ఇక మిగిలినవి ఏవైనా వాడుకోవచ్చు. పసుపు కానీ ఆకుపచ్చ రంగు బట్టలు కానీ ఇలాంటివి వేసుకోవచ్చు. ఇది మగవారైనా చేసుకోవచ్చు, ఆడవారైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాకపోతే ఆడవారు చేయకూడని ఐదు రోజులు మాత్రం చేయకూడదు. అది ఒక్కటి మాత్రం కొంచెం ఆ నియమాలు అనేవి గుర్తుంచుకోండి. ఈ రోజున ఏంటంటే కాస్త మాంసాహారం తినకూడదు. మనకేంటంటే టమాటాలు ఉంటాయి కదా, టమాటాలు మనకి ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి ఎరుపు రంగులో ఉండేటటువంటి టమాటాలు కానీ, ఎరుపు రంగులో ఉండేటటువంటి కందిపప్పు, కందిపప్పు అంటే మామూలుగా కందిపప్పు ఉంటాయి, అవి కాకుండా పసుపు రంగులో ఇవి కాకుండా కొన్ని ఎర్ర కందిపప్పు అని ఉంటాయి అన్నమాట, మనకు అమ్ముతూ ఉంటారు. అలాంటి ఎర్ర కందిపప్పు వండటం కానీ, ఎరుపు రంగు టమాటాలు వండటం కానీ, ఇట్లా ఎరుపు బీట్రూట్లు కానీ ఇటువంటివి కొంచెం మీరు మంగళవారం పూట ఎరుపు రంగుకు సంబంధించినటువంటి కూరగాయలు వండుకోకుండా ఉంటే మీకు మంచిదనమాట. అలాగే మీరేంటంటే ఎవరికన్నా అప్పులు ఇవ్వటం కానీ ఈ మంగళవారం రోజున ఎవరి దగ్గరన్నా తీసుకోవటం కానీ ఇలాంటివి కూడా కొన్ని కొన్ని చేయకూడదు. ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే మనకి అంటే సమస్యల సంఖ్య అనేది ఇంకా ఎక్కువ అవటానికి అవకాశం అనేది ఉంటుంది. కొంతమంది ఏంటంటే చిన్న చిన్న అవసరాలకే, అంటే పెద్దగా ఖర్చులు అవసరం తప్పదు అని అనుకుంటే కొంతమంది అప్పు చేసేవాళ్ళు, కొంతమంది అయితే కొంతమంది ఏంటంటే చీటికి మాటికి ఆటగా చేస్తూ ఉంటారన్నమాట అప్పులు. అలా చేయటం వల్ల ఏంటంటే అవి మీరు చేసేటప్పుడు ఏముందలే అంటే తీర్చుకుందాంలే అన్నట్టుగా చేస్తారు. కాకపోతే ఏంటంటే అనుకోకుండా మీకు ఖర్చులు ఎక్కువ అవ్వటము, అలాంటివి ఏంటంటే కొంచెం వడ్డీలు ఎక్కువైపోయి ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మరీ తప్పదు అని అనుకుంటే అప్పు చెయ్యాలి. కానీ ఎప్పుడైనా సరే మనం అప్పు చేసి మనం పరిస్థితులను బయ బయటపడాలి అని అని చెప్పి ఇలాంటివి చేయకూడదనమాట. అంటే ఖర్చులు కొంచెం తగ్గించుకుంటే మనకు అప్పులు పెరగకుండా ఉండేటటువంటి అవసరము, అసలు అప్పే చెయ్యకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. అలా కాకుండా ఎలా పడితే అలా ఉన్నాయిలే అని చెప్పేసేసి వాడుకుంటే రేపటి రోజున, ఎందుకంటే ఈ రోజు ఓపిక ఉంటుంది, ఈ రోజు మనం సంపాదించుకుంటాము, కానీ రేపటి రోజున చేయలేని స్థితి వచ్చినప్పుడు ఎవ్వరూ మనకు సహాయం చేయరు. కాబట్టి అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి డబ్బును కూడా ఏంటంటే నీటికిలాగా ప్రతి దానికి వాడకుండా అవి కొనుక్కోవాలి ఇవి కొనుక్కోవాలని చెప్పేసేసి కొంతమంది ఏంటంటే ఆడవాళ్ళల్లో అవ్వచ్చు, కొంతమంది మగవాళ్ళల్లో అవ్వచ్చు, కొంచెం ఎక్కువగా ఖర్చులు చేస్తూ ఉంటారు. మితిమీరిన ఖర్చులు, అవసరం అంటే అంత అవసరం లేకపోయినా కూడా చేస్తూ ఉంటారనమాట. అలా చేసినప్పుడు ఏంటంటే చివరికి మీరు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ముందు అలాంటి పనులు మానుకోండి. సరే ఇక తప్పదు అని అనుకున్నప్పుడు చేసేసాము, అయిపోయింది. అవసరం కోసం చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలాంటివి జరిగింది, ఇప్పుడు దాని నుంచి బయటపడాలి అని చెప్పేసి అంటే ఇక మీరు చక్కగా ఐదు రూపాయల బిల్లు ఉంటుంది కదా, దీనికి వచ్చేటప్పటికి ఐదు రూపాయల బిల్లే తీసుకోవాలి. ఐదు రూపాయల కాగితాలు కానీ ఇవి తీసుకోకూడదనమాట. ఇంకా ఐదు రూపాయల బెల్లం తీసుకొని దాన్ని మీరేం చేస్తారంటే కాస్త శుచిగా నీటితో కడిగేసేయండి. మామూలు నీటితో, అలాగే కాస్త పసుపు నీటితో అట్లా కడిగేసేసేయండి. అలాగే మీ ఇంట్లో కూడా కాస్త ఏంటంటే పసుపు నీళ్ళు చల్లుకుంటా ఉండండి. ఇల్లు కూడా ఏంటి కాస్త రాళ్ళ ఉప్పు నేలల్లో వేసి కాస్త ఇల్లు తుడుచుకోవటము, కాస్త ఇంట్లో అప్పుడప్పుడు ఇవి పసుపు నీళ్ళు చల్లుకుంటూ ఉండటము, కాస్త వేపాకులు కూడా కొంచెం ఇంటికి కాస్త గుమ్మానికి అటుపక్క ఇటుపక్క తగిలించుకుంటూ ఉంటాము. మంగళవారం పూట ప్రత్యేకంగా కొంచెం ఎలాంటి నియమాలు పాటించుకుంటూ ఉంటుంటే మనకి ఈ సమస్యల సంఖ్య, ఈ అప్పుల బాధలు ఇవన్నీ కూడా చాలా వరకు కూడా తగ్గుతాయి అనమాట. మన సంపాదన కూడా బాగా పెరగటానికి అనేది అవకాశం ఉంటుందన్నమాట. కాస్త ఇలాంటి చిన్న చిన్న నియమాలతోటి ఇక మీరు ఆ పరి ఐదు రూపాయల బిళ్ళ తీసేసుకొని మీరేం చేస్తారంటే పసుపు ఉంటుంది కదా, పసుపు పసుపు కూడా ఏంటంటే మనం వంటల్లో వాడేటటువంటి పసుపు కాకుండా మనము ఫ్రెష్గా మనకి పూజల్లో పెట్టుకుంటూ ఉంటాం కదా పూజ గదిలో, అక్కడ ఆ పూజకు పెట్టుకున్నటువంటి పసుపు తీసుకోండి. లేకపోతే మీకు ఏదన్నా పసుపు కొమ్ములు చెట్టు ఉంటుంది కదా, చెట్టు ఉంటే పసుపు కొమ్ములతోనైనా పచ్చి పసుపు కొమ్మును చక్కగా దంచేసేసి ఆ పసుపు పేస్ట్ తీసుకుంటే మనకి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అలాగా మీరేంటంటే చక్కగా పసుపు పూజకు వాడేటటువంటి పసుపు కానివ్వండి, లేకపోతే పసుపు కొమ్ములు చక్కగా ఫ్రెష్గా తీసుకొని ఆ అవి దంచుకొని ఆ పేస్ట్ అయినా, లేకపోతే మరబట్టించుకుంటూ ఉంటారు. మనకి పరిహారాలకి ఏంటంటే మర పట్టించుకొని పసుపు కొమ్ములు మనకి డ్రైగా కూడా అమ్ముతూ ఉంటారు. అవేంటంటే మీరు దంచుకొని మనకి మీరు మిల్లులో అంటే మరలాగా ఆడిస్తూ ఉంటారు పసుపు పొడి. అట్లాగైనా సరే మీరు కొంచెం లైట్గా దంచేసుకొని అలా పొడిలాగా చేసుకొని కొంచెం లైట్గా మరక వెళ్ళి పట్టించుకొచ్చుకుంటే మనకి చక్కగా పసుపు పొడి వచ్చింది. ప్యూర్ పసుపు అనమాట. బయట ఏంటంటే కాస్త కల్తీలు జరుగుతున్నాయి కాబట్టి ఇట్లాంటివి అయితే మనకి ఇంకా బాగుంటాయి అనమాట. పరిహారం కూడా మనకి త్వరగా సిద్ధించిద్ది అనమాట. ఎందుకంటే మనం మన చేత్తో స్వయంగా చేయించుకున్నటువంటి పసుపు పొడి కాబట్టి ఒక అర కేజీ ఒక పావు కేజీ పసుపు కొమ్ములో కానీ లేకపోతే ఒక అర కేజీ పసుపు కొమ్ములో అయినా సరే అట్లా తెచ్చుకొని మీరు ఆ పసుపుతోనైనా ఈ పరిహారం చేసేటప్పుడు మీరు వంటల్లో వేసుకున్నా కూడా మీకు చాలా మంచిది పసుపు. అట్లా అలాగైనా సరే తెచ్చుకొని ఆ పసుపులో ఏంటంటే కొంచెం నీళ్లు కలిపేసేసి పసుపు పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా ఇలా చేసుకోవాలి. ఇక పసుపు గురించి అయితే చెప్పేది ఏం లేదండి. పసుపు అంటే శుభ శుభప్రదమైనది, మంగళకరమైనది. పసుపు ఏంటంటే మనకి జీవితంలో శుభాలను తీసుకురావటానికి, మనకంతా మంచి జరిగేలా చేయటానికి, మన జీవితం పచ్చగా ఉండేలా చేయటానికి పసుపు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. లక్ష్మీదేవి రూపంగా చెప్పుకోవచ్చు పసుపుని. కాబట్టి చక్కగా అలాంటి పసుపుతో ఈ పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇక్కడ ఐదు రూపాయల బిళ్ళలు వచ్చేటప్పటికి నాలుగు తీసుకోవాలి. ఐదు రూపాయల బిళ్ళలు అంటే నాలుగు ఐదులు ఇరవై రూపాయలు. ఇరవై అన్నా కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి సంఖ్య అన్నమాట. అలా అవి తీసుకొని మీరేం చేస్తారంటే ఆ ఐదు రూపాయల బిళ్ళల్ని ఆ పసుపు పేస్ట్లో ముంచెయ్యాలి. ఆ పసుపు పేస్ట్లో ముంచేసేసి అవి వచ్చేటప్పటికి మీరేం చేస్తారు, ముంచిన తర్వాత తీసేసి పక్కన ఏదన్నా ఒక తమలపాకు మీద కానీ ఎక్కడైనా సరే పెట్టేసుకోండి. ఎక్కడ ఆ దేవుడు ముందలే పెట్టేసేసేయండి. మామూలుగా దేవుడికి దీపారాధన చేసుకుంటారు కదా, దీపారాధన చేసుకున్నప్పుడు ఈ ఐదు రూపాయల బిళ్ళల్ని పసుపు పేస్ట్లో ముంచేసేసి ఒక తమలపాకు మీద కానీ ఎక్కడన్నా ఈ ఐదు రూపాయల నాలుగు బిళ్ళల్ని చక్కగా ఆ పసుపు పేస్ట్ అంతే, ఇంకా క్లీన్ చేయొద్దు, మీరు అంతే ఉంచేసేసి తమలపాకు మీద పెట్టేసేసి ఇక ఆ రాత్రి మొత్తం అంతే వదిలేసేసేయండి. ఆ దేవుడి ముందల వదిలేసేసేయండి. ఇలా చేయటం వల్ల మీకేంటంటే ఆ పసుపు అనేది చక్కగా అంటే ఐదు రూపాయల బిళ్ళలకి రాత్రంతా ఆ దైవశక్తి ముందల మనం ఉంచటం వలన ఆ దీపం యొక్క శక్తి, దైవం యొక్క శక్తి, ఈ పసుపు పేస్టు అంటే పసుపు యొక్క శక్తి అన్నీ కూడా ఈ ఐదు రూపాయల బిళ్ళ ఏంటంటే చక్కగా మొత్తం కూడా ఆకర్షించిద్ది మనకి. అంటే దానికి ఐదు రూపాయల బిళ్ళ ఏంటంటే అది శక్తివంతమైనటువంటి ఐదు రూపాయల బిళ్ళగా మారిద్ది అనమాట. ఇక అట్లా ఉంచేసేసేయండి. అలా ఉంచిన తర్వాత మీరు మరుసటి రోజు ఉదయాన్నే ఏం చేస్తారంటే ఇక ఐదు రూపాయల బిళ్ళలు పూజ గదిలో నుంచి తీసేసుకోండి. పెట్టేటప్పుడు కూడా మీరు సంకల్పం చెప్పుకోండి, మాకు అప్పు తీరాలి, మేము బాగా సంపాదించాలి, ఒకవేళ అప్పులు లేని వాళ్ళైతే మేము బాగా సంపాదించాలి, మాకు బాగా కలిసి రావాలి, మేము కూడా కోటేశ్వర్లం అవ్వాలి, మా అప్పులు తీరిపోయి మేము ఒకరికి అప్పిచ్చేటటువంటి స్థాయికి వెళ్ళాలి అని చెప్పేసేసి మీరు ఇట్లా మనసులో సంకల్పం చెప్పేసుకొని మీరు ఇలా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. ఇక మరుసటి రోజున మీరేం చేస్తారంటే ఆ పసుపు అంటే మనకి డ్రైగా అయ్యి ఉంటాయి కదా, పసుపు పేస్ట్లు వేసాం కాబట్టి ఇక వాటిని కడగొద్దు. మీరు ఐదు రూపాయల బిళ్ళల్ని కడగొద్దు. కడిగితే ఏంటంటే దానికి ఉన్నటువంటి పవర్ అంతా దిగిపోయిద్ది. ఎందుకంటే అద్భుతమైనటువంటి శక్తులతో కూడుకుని ఉంది కాబట్టి మన దోషం పోవాలి అని చెప్పేసి, అంటే మన అప్పు తీరాలి, మనకు బాగా కలిసి రావాలి, ఆ దోషాలు పోవాలి అని చెప్పేసుకొని మనం ఈ పరిహారం అనేది చేసుకున్నాం కాబట్టి ఇక ఐదు రూపాయల బిళ్ళల్ని మీరేం చేస్తారంటే ఏదన్నా గుడికి తీసుకువెళ్ళి ఆ నాలుగు ఐదు రూపాయల బిళ్ళల్ని, ఆ ఇరవై రూపాయలని తీసుకెళ్ళి ఏదన్నా హుండీలో దానంగా వే వేసేసేయండి. గుళ్ళో దానంగా వేయండి, అంతేగాని అంటే హుండీలో వేయండి, అంతేగాని ఎవరికన్నా దానంగా ఇవ్వమాకండి. మనుషులకి ఎవ్వరికి ఇవ్వొద్దు. మీరు దేవుడి ముందల దానంగా ఇవ్వండి. అంటే మరుసటి రోజు బుధవారం రోజున మీరేదో ఒక గుడికి వెళ్ళేసేసి ఆ గుళ్ళో హుండీలు ఉంటాయి కదా, అందులో ఈ ఇరవై రూపాయల బిళ్ళల్ని వేసేటప్పుడు కూడా మీ కోరిక అంటే మాకు అప్పు తీరాలి, మాకు సంపాదన పరంగా బాగా కలిసి రావాలి అని చెప్పేసుకొని మీరు ఐదు రూపాయల బిళ్ళల్ని కడగకుండా వాటిని తుడిచేసేసి ఇక అంతే తీసుకెళ్ళి ఆ పసుపుతో ఉన్న ఐదు రూపాయల బిళ్ళల్ని అందులో హుండీలో వేసేసేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే చక్కగా మీ అప్పు అనేది తీరిపోతుందన్నమాట. ఇంకా మీరు ఒకరికి అప్పిచ్చే స్థాయికి వెళతారు. అంటే మీకు ధనపరంగా అంత బాగా కలిసి వచ్చిద్ది. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకొని మీరు కూడా ఒక్కసారి కలుసుబాటు ఆ లక్ష్మీదేవి అమ్మవారు మన మీద ఆ దయ చూపించి కలుసుబాటును గనక మనకు ప్రసాదిస్తే ఇంకేముందండి. సంపాదించుకోవటం అంటే అది పెద్ద విషయమేం కాదు, అమ్మ ఆశీర్వాదం మనకు దొరికినప్పుడు. కాబట్టి చక్కగా ఈ దోషం పోవటానికి ఈ పరిహారం అనేది మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి చక్కగా మంగళవారం రోజున రేపు ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. ఒకవేళ కుదరకపోతే రాత్రికైనా చేసేసుకోండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇంత విలువైనటువంటి సమాచారం మీకు తెలియజేసినందుకు ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.